లీప్ యాప్లో ఎఫ్ఏ వన్ మార్క్స్ ఎంట్రీకి సంబంధించి ఆప్షన్ ఎనేబుల్ చేశారు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఎఫ్ఏ వన్కి సంబంధించి మార్క్స్ని ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ మార్క్స్ ఎంటర్ చేయాలంటే మనం క్వశ్చన్ పేపర్స్ని కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీఈఆర్టీ వారి అఫీషియల్ అన్ని తరగతుల అన్ని సబ్జెక్ట్స్ కీస్ కొరకు మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే F A one exam keys download అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్లో ఎప్పటికప్పుడు అన్ని తరగతులు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అఫీషియల్ గవర్నమెంట్ యొక్క కీస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు తరగతుల వారీగా అన్ని తరగతులకు సంబంధించి ఇక్కడ మీకు అఫీషియల్ గవర్నమెంట్ కీస్ ఇక్కడ మీకు పీడిఎఫ్ రూపంలో అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ గవర్నమెంట్ వారి యొక్క అఫీషియల్ కీస్. దీని ప్రకారమే మనం ఆ పేపర్ బుక్లెట్స్ని మనం కరెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా F A one exam keys download చేసుకుని మనం ఈ ఆన్సర్స్ మనం చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ ఎఫ్ఏ వన్ మార్క్స్ ఎంట్రీను ఏ విధంగా లీప్ యాప్లో చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు లీప్ యాప్ ఓపెన్ చేయండి. ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్లో ఇక్కడ యూజర్ నేము పాస్వర్డ్ వద్ద మనం పాఠశాల యొక్క డైస్ కోడ్ యొక్క యూజర్ నేము, పాఠశాలకు సంబంధించి పాస్వర్డ్ ద్వారా అయినా సరే లాగిన్ అవ్వచ్చు. లేదంటే individual treasury I D, individual password ద్వారా అయినా సరే మనం రెండు విధాలుగా లాగిన్ అయినా సరే మనం ఈ మార్క్స్ని ఎంటర్ చేసుకోవచ్చు. స్కూల్ లాగిన్లో అయితే అన్ని తరగతులు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మనం మార్క్స్ని ఎంటర్ చేయవచ్చు. అదే ఇండివిజువల్ లాగిన్లో అయితే మనం ఇదివరకు మనం class teacher mapping, subject teacher mapping మనం ఏ విధంగా అయితే చేసుకున్నామో ఆ క్లాసెస్ మాత్రమే డిస్ప్లే అవుతాయి. అంటే ఇండివిజువల్ లాగిన్లో మనం సపోజ్ ఒక క్లాస్ని మనం మ్యాప్ చేసుకుంటే ఆ క్లాస్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. అదే స్కూల్ లాగిన్ వచ్చేసరికి అన్ని తరగతులు కనిపిస్తాయి. అదేవిధంగా మనం ముందుగా ఈ మార్క్స్ని ఎంటర్ చేయాలంటే క్లాస్ టీచర్ మ్యాపింగ్ చేసుకోవాలి, సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చేసుకోవాలి, అదేవిధంగా స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్, ఈ మూడు కూడా ముందుగా కంప్లీట్ అయ్యి ఉండాలి. ఇవి ఏ విధంగా కంప్లీట్ చేయాలనేది ఇదివరకే వీడియో అనేది చేయడం జరిగింది. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు లీప్ యాప్ను ఓపెన్ చేయండి. అప్పుడు మీకు ఎలాంటి టెక్నికల్ ఎర్రర్స్ అనేవి రావు. ముందుగా ఈ యాప్లోకి లాగిన్ అయిపోదాం. ఇలా యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. దీంట్లో యాక్షన్స్లోకి వెళ్ళండి. దీంట్లో స్టూడెంట్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే access as class teacher, access as subject teacher. అంటే ఇక్కడ క్లాస్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే మనం క్లాస్ టీచర్ మ్యాపింగ్లో ఏ క్లాస్ అయితే మనం మ్యాప్ చేసుకున్నామో ఆ క్లాస్ మాత్రమే కనిపిస్తుంది. అదే మనం సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనం డీల్ చేసే అన్ని తరగతులు అన్ని సబ్జెక్టుకి సంబంధించి మన సబ్జెక్టు మాత్రమే డిస్ప్లే అవుతుంది. మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో దానిని సెలెక్ట్ చేసుకోండి. హై స్కూల్ వారికి వచ్చేసరికి సబ్జెక్ట్ టీచర్ అనేది ఈజీగా ఉంటుంది.
మొత్తం మీద ఈ రెండింటిలో మనం ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ మీదకి వెళ్తాము. తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఇయర్ వచ్చేసరికి twenty five twenty six. Next ఇప్పుడు ప్రెజెంట్ ఎఫ్ఏ వన్, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు వెంటనే మీడియం వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ క్లాసెస్ అయితే మనం మ్యాప్ చేసుకున్నామో ఆ క్లాసెస్ మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో మనం ఇప్పుడు మార్క్స్ని ఎంటర్ చేయడానికి ఆ క్లాస్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఆ క్లాస్లో ఉన్న సెక్షన్ కనిపిస్తుంది. నెక్స్ట్ మరలా సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే ఆ తరగతిలోని విద్యార్థులందరూ కనిపిస్తారు. ఇక్కడ మనకి సెర్చ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ సెర్చ్లో మనం విద్యార్థి పేరుని టైప్ చేసేసి మనం విద్యార్థిని సెర్చ్ చేయవచ్చు. ఇప్పుడు మనం మార్క్స్ ఎంటర్ చేయడానికి విద్యార్థి పేరు మీద టచ్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ మనకు సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. దీంట్లో మ్యాథ్స్, ఈవీఎస్, తెలుగు, ఇంగ్లీష్, ఇది ప్రైమరీకి సంబంధించింది కాబట్టి ఈ విధంగా వచ్చాయి. హై స్కూల్కి సంబంధించి నెక్స్ట్ వారికి సంబంధించిన సబ్జెక్ట్స్ వస్తాయి. అదే మీరు సబ్జెక్ట్ మ్యాపింగ్ ఓపెన్ చేశారనుకోండి, మీ సబ్జెక్ట్ మాత్రమే కనిపిస్తుంది. అదే క్లాస్ టీచర్ ఓపెన్ చేశారనుకోండి, ఆ క్లాస్లో ఉన్న అన్ని తరగతులు కనిపిస్తాయి. ఇప్పుడు మనం మార్క్స్ ఎంటర్ చేయడానికి ఒక్కొక్క సబ్జెక్ట్ని ఓపెన్ చేయాలి. తర్వాత ఇక్కడ మనం కంపల్సరీగా ఇక్కడ not attended ఉంది కదా, దీనిని పక్కకు జరపాలి. ఇలా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వస్తుంది. అంతేకాని మీరు ఇట్లా రెడ్లో ఉండి సేవ్ మీద క్లిక్ చేశారనుకోండి, ఇంకా ఆబ్సెంట్ కింద ట్రీట్ అవుతుంది. అంటే not attended కింద సేవ్, ఈ విధంగా రెడ్ కింద సేవ్ నొక్కారంటే అది ఆబ్సెంట్ అని అర్థం. కాబట్టి మీరు మార్క్స్ ఎంటర్ చేయాలంటే దీనిని పక్క జరపాలి, కింద సేవ్ అనేది పోవాలి. నెక్స్ట్ ఇక్కడ రిటర్న్ లాంగ్వేజ్ అడుగుతుంది. ఇక్కడ మనం మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ టూల్స్ కనిపిస్తాయి, tool one, tool two, tool three, tool four. ఇక్కడ మనం ఈ ఎఫ్ఏ వన్ ఎగ్జామ్లో ఈ టూల్స్లో ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇవన్నీ దాదాపుగా అందరికీ తెలిసిందే. టూల్ వన్ అంటే ఏమిటి, టూల్ టూ అంటే ఏమిటి, టూల్ త్రీ, టూల్ ఫోర్. ఇక్కడ ఈ టూల్స్లో వచ్చిన ఆ విద్యార్థికి సంబంధించిన మార్క్స్ను ఈ బాక్సెస్లో ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇచ్చేసేసి ఇక్కడ అదేవిధంగా టూల్ ఫోర్, ఇది థర్టీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేశాం కదా, ఈ థర్టీ ఫైవ్ మార్క్స్కి ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయో ఆ మార్క్స్ను కూడా ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే ఇందాక రెడ్ కలర్లో ఉన్న మ్యాక్స్ ఇప్పుడు బ్లూ కలర్లోకి వచ్చాయి. ఇంతటితో ఇది సేవ్ అయినట్లు కాదనమాట, సబ్మిట్ అయినట్లు కాదు. మనం సబ్మిట్ చేయాలంటే ఈ తరగతిలో ఉన్న అన్ని సబ్జెక్ట్స్ని ఓపెన్ చేయండి. తర్వాత not attended ఉంది కదా, దానిని గ్రీన్ కలర్లోకి మార్చండి. తర్వాత ఈ రిటర్న్ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మరలా ఈ సబ్జెక్ట్కి సంబంధించి ఈ టూల్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో ఇక్కడ మీరు ఇచ్చేసేయండి. ఈవీఎస్ ఇచ్చేస్తాం. ఈ విధంగా తెలుగు, ఇంగ్లీష్ కూడా ఇదే విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని సబ్జెక్ట్స్ ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు మీరు సబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా వస్తే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఆన్లైన్లో సబ్మిట్ అయినట్లే. ఇప్పుడు మరలా మీరు ఆ విద్యార్థిని చెక్ చేస్తే అక్కడ రెడ్ కలర్లో ఉన్నది గ్రీన్ కలర్లోకి మారుతుంది. అంటే ఆ విద్యార్థి యొక్క మార్క్స్ని మనం ఎంటర్ చేసినట్లు లెక్క, గ్రీన్ కలర్లోకి వస్తాయి. అలా గ్రీన్ కలర్లోకి ఎప్పుడు వస్తుందంటే ఆ విద్యార్థికి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ మార్క్స్ ఎంటర్ చేస్తేనే గ్రీన్ కలర్లోకి వస్తుంది. అదేవిధంగా మనం ఒకసారి మార్క్స్ ఎంటర్ చేసాం, మరలా ఆ సబ్జెక్ట్స్ యొక్క మార్క్స్ మీద క్లిక్ చేసేసి మరలా ఆ మార్క్స్ని మనం ఎడిట్ అనేది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మరలా ఆ మార్క్స్ని ఓపెన్ చేసేసి సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మారుతుంది. మరలా కాకపోతే సబ్మిట్ మీద కంపల్సరీ క్లిక్ చేయాలన్నమాట, లేదంటే మార్క్స్ అనేవి సేవ్ అవ్వవు. మార్క్స్ని ముందు ఎంటర్ చేయాలి, తర్వాత బ్యాక్కి రావాలి, మరలా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం రెండోసారి ఇచ్చిన మార్క్స్ అనేవి సేవ్ అవడం జరుగుతాయి. ఈ విధంగా మనం ఎన్నిసార్లు అయినా ప్రజెంట్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని అంటే ప్రైమరీ, యూపీ, హై స్కూల్ అందరూ కూడా సేమ్ ఇదే విధంగా మీరు లీప్ యాప్లో ఈ ఎఫ్ఏ వన్ మార్క్స్ ఏంటిను ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ ఎఫ్ఏ వన్ సంబంధించి గవర్నమెంట్ వారి యొక్క అఫీషియల్ ఎగ్జామ్ కీస్ కొరకు మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ కీస్ని ఈజీగా మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ కీస్ను కూడా చెక్ చేసుకోవచ్చు.